హాయ్ హాయ్ అండి, welcome to rajisworld. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి యాక్చువల్గా అయితే మేము కొంచెం హోమ్కి అంటే మా ఇంటికి కొంచెం కలర్స్ వేయించుకొని కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఆ పని కోసం నేను కొంచెం మా ఇంట్లో హాల్లో షోకేస్ ఉందండి, దానికైతే నేను ఇంతవరకు ఒక్కసారి కూడా ఒక షో పీస్ కానీ లేకపోతే కొంచెం డెకరేటివ్ ఐటమ్ అలాంటిది ఏం తేలేదు. ఎందుకంటే మా పిల్లలు అప్పుడు చిన్న పిల్లలని, ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు కదా అని తెచ్చుకుందామని డిసైడ్ అయ్యి నేను వచ్చేసి MS electronicals and home care home decors అని ఒక షాప్ అయితే ఓపెన్ చేశారండి వినుకొండలో. 3 ఇయర్స్ అయింది ఓపెన్ చేసి, కరోనాకు ముందు. కానీ షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఎంత బాగుందండి అసలు. ఎంటర్ అలా డోర్ తీయగానే గ్రీనరీ సెట్తో పైనుంచి మనకి హ్యాంగింగ్ చేసే బెల్స్తో సూపర్గా ఉందండి. మనకి ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఎలాంటివి కావాలి, ఏ సైజు ఏ మోడలు ప్రతిదీ అండి, అన్నీ న్యాచురల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఫస్ట్ చూపించాను చూడండి, ఆ ఫ్లవర్స్ అన్నీ బంచెస్ అండి. ఇక్కడన్నీ కూజాస్ ఉన్నాయి. మనకి ఫ్లవర్ వాజెస్ ఏ స్టైల్లో ఏ సైజులో కావాలో ప్లెయిన్వి తీసుకుని ఆ ఫ్లవర్స్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇవి ఇప్పుడున్నాయి చూడండి, నేను చూపిస్తున్నవి పైన మెరూన్ రెడ్ అవన్నీ, అది ఇంకొక యూనిక్యూ పీసెస్ అనమాట. చాలా అసలు ఫ్లవర్ వాజెస్కి అద్దరిపోయిందనమాట. ఇది చిన్న ఏ సైజెస్లో సైజెస్ వారీగా ఉన్నాయన్నమాట. ఇవేంటంటే చిన్న చిన్న ఫ్లవర్స్ విత్ పార్ట్స్ వచ్చాయండి. వీటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయన్నమాట. మామూలుగా వెయిట్లెస్ ఉంది, వెయిట్ ఉంది. అంటే వెయిట్ ఎందుకు ఉంటుందంటే చిన్న కింద కుండి వచ్చి అసలు చూసారా ఫ్లవర్స్ వచ్చేసి ఫస్ట్ అసలు అన్నీ న్యాచురల్గానే ఉన్నాయండి. చాలా న్యాచురల్గా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఏ చెట్టు అయినా న్యాచురల్, అన్నీ న్యాచురల్గా ఉన్నాయి అసలు. ఫ్లవర్స్ అయితే గులాబీ పువ్వు అచ్చంగా గులాబీ పువ్వు లాగా ఉంది, అంత న్యాచురల్గా ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఇది చూడండి చామంతి పువ్వు ఫ్లవర్ వాజ్. ఇంక ఇవి ఇది వచ్చేసి పెద్ద పెద్ద విల్లాలకి బాగుంటాయి. వాళ్ళ షాప్ వచ్చేసి చూడండి, చిన్న చిన్న ఎంఎస్ అని భలే పెట్టుకున్నారు గ్రీనరీగా. ఇది పింక్ పెద్ద విల్లాకైతే ఒక కార్నర్లో పెట్టుకోవడానికి అది బాగుంటుంది. పాజిటివ్ వైబ్స్తో మనకి welcome చెప్తూ బుద్ధ ఇది రైట్ సైడ్ ఉందండి. ఇదంతా ఇప్పుడు నేను చూపించేది రైట్ సైడ్ పోర్షన్ అనమాట. ఆ కాయలు ఉన్నాయి చెట్టుకి చూడండి, నిమ్మకాయలు నిమ్మకాయలు అవి న్యాచురల్గా అసలు అన్నీ ప్రతిదీ దాంట్లో అన్నీ న్యాచురల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఏ ఐటెంకి తగ్గట్టు ఆ ఐటెం రీజనబుల్గానే ఉందండి, అంత మరీ అనిపించలేదు. ఎందుకంటే హోమ్ డెకర్స్ లోపల ఇంటీరియర్ దానికి డెకరేషన్కి ఆ మాత్రం కాస్ట్ పెడితేనే అవేంటంటే చాలా నైస్గా యూనిక్ పీసెస్గా కావాలి అని అంటే మనకి కాస్ట్ పెట్టాల్సిందే అనమాట.
రాధాకృష్ణుడి బొమ్మ కానీ, ఫ్లవర్స్ కానీ, ఏదైనా హ్యాంగింగ్స్, ఇంకా హోమ్లో మనకి ఇంట్లోకి డెకరేషన్ కావాల్సిన మొత్తం ఈ షాప్లోనే ఉన్నాయండి. ఇంకా దేవుళ్ళకి సంబంధించి వచ్చేసి రాధాకృష్ణుడు కానీ, ఇంకా వినాయకుడు కానీ, బౌద్ధుడు కానీ, వెంకటేశ్వర స్వామి, ఏ మోడల్లో కావాలో ఏ టైప్లో కావాలో అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా పిల్లలకి కావాల్సిన బొమ్మలు ప్రతిదీ ఉందండి. మిక్కీ మౌస్, లేకపోతే డోరేమాన్ బొమ్మ, ఇంకా చిన్న చిన్నవి షిన్షాన్ ఆ టైప్లో ఉన్నాయి. ఈ పింక్ కలర్ వాజ్ అయితే ఒక పెద్ద విల్లా డూప్లెక్స్లో ఒక సైడ్ కార్నర్గా పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చూడండి, యానిమల్స్ కూడా చాలా న్యాచురల్గా ఉన్నాయి. సడన్గా చూస్తే న్యాచురల్గా అనిపిస్తుంది. ఇంకొక బుద్ధుడి బొమ్మ ఉందండి పైన చూడండి, మల్టీ గ్రీన్ బ్లూ కలర్లో. ఇంకా లక్ష్మీదేవి రేడియంవి, లక్ష్మీదేవి బొమ్మలు కానీ చూడండి ఎన్ని టైప్స్ ఉన్నాయో. ఇది చక్రవర్తి. ఇంకా ఈ సైడ్ అంతా వచ్చేసి చిన్న చిన్నవి అన్నమాట. మనకి షోకేస్లో బుడ్డి బిడ్డి ఉంటాయి చూడండి, ఆ టైపు. చూడండి గణేషుల్లోనే ఎన్ని టైప్స్ ఉన్నాయో. తర్వాత ఆవు దూడల రేడియంలో ఉన్నాయి, రాధాకృష్ణులు ఉన్నాయి, తర్వాత పిచ్చుకలు. ఇంక ఇవన్నీ మనము గిఫ్ట్ ఆర్టికల్స్ అని గిఫ్ట్ ఇవ్వచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. పైన అంతా ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ అన్నీ. లాఫింగ్ బుద్ధ, చైనా వినాయకుడు, వాటిల్లో ఎన్ని మోడల్స్ అండి, చాలా ఉన్నాయన్నమాట. ఇంకేంటి అని అంటే ఇవి కపుల్ ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి, ఇన్నోవేటివ్గా ఉన్నాయి. మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, మన దగ్గర ఉంచుకోవాలన్నా చాలా బాగున్నాయి. ఇంక ఇప్పుడు కొత్తగా వచ్చేవి చిన్న చిన్నవి బుజ్జివి చూడండి, సెట్ సెట్గా. ఇదిగో ఆ పైన ఇక్కడ ఇక్కడ ఇవన్నీ బుద్ధుని బొమ్మలు అన్నమాట. పైనవి కిందవి అన్నీ. ఇంకా ఇప్పుడు మనకి గ్రీన్ కలర్లో బాల్స్ బాల్స్ హ్యాంగ్ అవుతున్నాయి చూడండి. అవి గ్రీనరీ పైన హ్యాంగింగ్ చేసుకునేవి, పైన flowers show, gold colour frames. అసలు కలర్స్ ఏంటి, ఫ్లవర్స్ ఏంటి, హ్యాంగింగ్స్ ఏంటి, అసలు అదిరిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి వాల్ క్లాక్స్. వాల్ క్లాక్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. పీకాక్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఐ ఉంది, ఇంకా పీకాక్స్లో ఎక్కువ ఐ, ఇంకొకటి గోల్డ్ ఫ్రేమ్లో చాలా ఉన్నాయి. ఇంకా ఇదేంటి అని అంటే లోపల అద్దం వచ్చేసింది. ఇంకా మిగతా అన్ని ఫోటో ఫ్రేమ్స్. మన ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకోవాలి అని అనుకొని ఇల్లు అందంగా ఉండాలి అనుకుంటే ఒక్కసారి వచ్చేసి ఎంఎస్ ఎలక్ట్రానిక్స్ హోమ్ డెకర్కి విచ్చేయండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడికి వచ్చేసి మన ఇల్లు అందంగా చేసుకోండి అంతే. ఇంక ఇదేంటి అని అంటే మ్యాట్స్ అండి, గ్రీనరీ మ్యాట్ అంట. కానీ ఇవేంటంటే షోకి పెట్టుకోవడానికి అనిపించింది నాకు.
అంతే అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. వీటిల్లో నేను ఏమేమి షాపింగ్ చేశానో నెక్స్ట్ వీడియోలో మనం తీసుకున్న గిఫ్ట్స్ అన్బాక్స్ చేద్దాము. ఖచ్చితంగా చూడండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.